Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. సాధారణంగా ఓ జంట విడాకులు తీసుకున్నప్పుడు భరణం భర్త భార్యకు ఇవ్వడం అనేది మనం చూస్తూనే ఉంటాం. కానీ భర్త కూడా భార్యను భరణం కోరవచ్చా? ఎలాంటి పరిస్థితుల్లో కోరవచ్చు? ప్రస్తుతం నాతో పాటు సీనియర్ అడ్వకేట్ కాంపల్లి ఉదయకాంత్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం స్వరూప గారు.
ఈ మధ్య కాలంలో భార్య బాధితుల సంఖ్య బాగా పెరిగిపోతుంది. మీరు చూసే ఉంటారు, అసలు భార్యలు పెట్టే హింసను భరించలేక కొంతమంది మగవాళ్ళు సూసైడ్స్ కూడా చేసుకున్నారు. ఇలాంటప్పుడే అసలు ఎందుకు వీళ్ళు చనిపోతున్నారని కారణాలు చూసినప్పుడు ఈ భరణం ఇవ్వాల్సి రావడం, విడాకులు తీసుకుంటే తర్వాత ఉండే ఆ సర్కమ్స్టాన్సెస్ని భరించలేక వీళ్ళు చనిపోతున్నారు. భర్త భరణం కోరవచ్చా భార్యని?
ఖచ్చితంగా కోరచ్చు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా ఎట్లయితే వైఫ్కి మెయింటెనెన్స్ హస్బెండ్ నుంచి క్లెయిమ్ చేస్తారో, if at all husband సంపాదించలేని పరిస్థితిలో ఉండి వైఫ్ సంపాదిస్తున్న సిచ్యువేషన్లో ఖచ్చితంగా మెయింటెనెన్స్ అడిగే రైట్ ఉంటుంది. There are several judgement in this case, certain cases like కొన్ని కేసెస్ నేను మీకు ఉదాహరణకు చెప్తా. ఎప్పుడైతే వైఫ్ సంపాదించుతుందో, గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయ్ కావచ్చు, తనకు వస్తున్న income for suppose husband income కంటే ఎక్కువ ఉండి, లేదంటే కనుక husband some any private employee ఉండి ఏదైనా బిజినెస్ చేస్తున్న సమయంలో తను బిజినెస్లో నష్టపోయినా లేకపోతే తనకు ఉద్యోగం కోల్పోయినా ఆ సమయానికి భార్య ఇన్కమ్ ఎక్కువ ఉంటే కనుక అటువంటి సిచ్యుయేషన్లో ఒకవేళ వీళ్ళు విడాకులు అడగాలనుకున్నా, విడిపోవాలనుకున్నా, లేకపోతే one once and final settlement కింద ఏదన్నా భరణం అంటే ఇప్పుడు మనకు పర్మనెంట్ అలిమోని కింద చట్టంలో ఉన్న ఒక వెసులుబాటు, వేరిన్ విమెన్ క్లెయిమ్ చేస్తున్న సమయంలో ఎట్లయితే తన రైట్ ఈక్వల్గా అడుగుతుందో మెన్ కూడా అదేవిధంగా ఒకవేళ అమ్మాయి సంపాదించేది ఎక్కువ అయినప్పటికీ, అమ్మాయికి ఆస్తులు ఎక్కువ ఉన్నప్పటికీ, భర్తకు కనుక సంపాదన తక్కువ ఉన్న ఆస్తులు లేకపోయినా, లేకపోతే ఈమె సంపాదన కంటే ఈయన సంపాదన కంటే ఆమె సంపాదన ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా భర్త కూడా మెయింటెనెన్స్ అడగవచ్చు. ఎప్పుడు భర్తకు సంపాదన లేదు అని ప్రూవ్ అయినప్పుడు మాత్రమే ఇది అడగడానికి వెసులుబాటు ఉంటుందమ్మా.
మరి పిల్లలుంటే?
పిల్లలుంటే పిల్లల కన్సర్న్, పిల్లల గార్డియన్షిప్ ఎవరి కస్టడీలో ఉంటుందనేది ఇది important. If at all they are the minor children, mother పర్యవేక్షణలో ఉండాలి. అప్పుడు మదర్కు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందన్నప్పుడు, ఫాదర్కి ఇన్కమ్ సోర్స్ లేదన్నప్పుడు ఫాదరు తన కేర్ తీసుకోలేరు, పిల్లల కేర్ తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా custody of child most of the కేసెస్లలో women కంటే వైఫ్కి ఎక్కువ మటుకు కోర్ట్స్ నిర్ధారిస్తుంది. అంటే కోర్ట్స్ డిసైడ్ చేసేసి కస్టడీ చైల్డ్ కస్టడీ మాత్రం మదర్కి ఇస్తారు. If at all they are the below the age of ten or twelve or at the age of six లోపు ఉండడం వాళ్ళకి. సో ఇటువంటి సిచ్యుయేషన్స్లో మదర్ కేరింగ్ అయితే మదర్ ఇన్కమ్ సోర్స్ ఉన్నది అనుకున్నప్పుడు, మదర్ తన పిల్లల్ని కేర్ ప్రాపర్గా తీసుకుంటుంది అనుకున్నప్పుడు custody of child most of the కేసెస్లో మదర్కే ఉంటుంది. ఇంకో విషయం కూడా చెప్తా, ఫాదర్ అర్నింగ్ అయినా మదర్ అర్నింగ్ లేకపోయినా ఖచ్చితంగా మెయింటెనెన్స్ అనేది ఫాదర్ వైఫ్కి ఇస్తూ, అంటే చైల్డ్ వాళ్ళ ఫాదరు తన భార్యకి ఇస్తూనే సేమ్ టైం ఒక పిల్లల మెయింటెనెన్స్ కూడా ఖచ్చితంగా ఆ ఫాదరే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి custody of the child mother సంపాదించకపోయినప్పుడు కూడా కేర్ టేకర్ మదర్గా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ ఒక్క మెయింటెనెన్స్ అనేది భర్త భార్యకి ఇవ్వాలి. అట్ the same time ఆ భర్త తనకు పుట్టిన బిడ్డకు కూడా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. నేను మెయింటైన్ చేస్తున్నాను కదా చైల్డ్ కస్టడీ నాకు ఇవ్వండి అని అడగడానికి వీలు లేదు. ఎందుకంటే పిల్లలు ఒకవేళ మదర్ కస్టడీలో ఉండాలి, బిలో సిక్స్ ఇయర్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ఫాదర్ అంటే mother will be the guardian కిందనే ఉంటారు, కేర్ టేకర్ కిందనే ఉండొచ్చు.
లాయర్ గారు, ఈ మెయింటెనెన్స్ విషయానికి వచ్చినప్పుడు వాళ్ళది అరేంజ్డ్ మ్యారేజా లేదంటే లవ్ మ్యారేజా అనేది కూడా ఒక ఫ్యాక్టర్గా కన్సిడర్ చేస్తారా?
Never never though it is arrange marriage, though it is love marriage, marriage is a marriage. So there is no point of love marriage అయితే మెయింటెనెన్స్ ఇస్తా, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ అయితే ఇవ్వను అని అనుకోవడానికి ఏమీ లేదు. Wife is a wife, she is legally wedded wife. If she is a legally wedded wife, ఆమె ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే, ఎటువంటి సందేశం.
నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగాను అంటే, అరేంజ్డ్ మ్యారేజెస్ విషయానికి వచ్చినప్పుడు సాధారణంగా పేరెంట్సే పెళ్లి చేస్తూ ఉంటారు.
అవును,
ఆ పెళ్లికి చాలా ఖర్చు చేస్తారు. లేదు అంటే ఆ పెళ్లి ఖర్చుల కింద అబ్బాయికి కూడా కొంత డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత నగలు పెడుతూ ఉంటారు, ఆభరణాలు పెడుతూ ఉంటారు, ఆడపడుచు కట్నాలంటూ చాలా ఉంటాయి కదా. వీటిని కూడా కన్సిడర్ చేస్తుంది కోర్టు. అదే లవ్ మ్యారేజ్కి వచ్చినప్పుడు ఇవేవి ఉండవు, కట్న కానుకల ప్రసక్తే ఉండదు, అక్కడ డౌరీ మ్యాటర్ ఉండదు. కాబట్టి ఇవి ఇవేమైనా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా?
subject to the correction madam. ఇప్పుడు మీరు అంటున్న దాంట్లో రెండు ఈక్వేషన్స్ మీరు నాకు చెప్తున్నారు. ఒకటి ఏంటంటే అరేంజ్ మ్యారేజ్ అని ఒకటి అన్నారు, లవ్ మ్యారేజ్ అని ఇంకొకటి అన్నారు. అరేంజ్ మ్యారేజ్లోకి వచ్చేసరికి కట్నాలు ఉంటాయి, లవ్ మ్యారేజ్లోకి వచ్చేసరికి కట్నాలు ఉండవు అంటున్నారు. కానీ నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చేసిన కొన్ని కేసెస్, కొన్ని ఇన్స్టాన్సెస్ ఉన్నాయి. లవ్ చేసి అమ్మాయిని ప్రేమించి అమ్మాయిని ట్రాప్లో పెట్టుకొని బాగా డబ్బున్న వాళ్ళైతే అమ్మాయిని వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని, మగవాళ్ళు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఖచ్చితంగా డబ్బులు డిమాండ్ చేసేసి కూడా లవ్ మ్యారేజెస్లలో కూడా కట్నాలు తీసుకొని, కానుకలు తీసుకొని, పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు దాకా వచ్చిన కేసెస్ కూడా నేను డీల్ చేస్తున్నాను. It's not that only arrange మ్యారేజ్లో కట్నాలు లేకపోతే కానుకలు ఉంటాయని కాదు, ఈవెన్ లవ్ మ్యారేజెస్లో కూడా ఉంటున్నాయి. ఓన్లీ అరేంజ్ మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయని కాదు, ఈవెన్ లవ్ మ్యారేజెస్ కూడా బ్రేక్ అవుతున్నాయి. Most of the breaking events ఏమి ఉన్నాయన్నా కూడా అవి లవ్ మ్యారేజెస్ ఎక్కువ బ్రేక్ అవుతున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరి అండర్స్టాండింగ్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ప్రేమించినప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ వీళ్ళ ఎక్స్పెక్టేషన్కు వాళ్ళు మీరు మీట్ కాదు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్కు వీళ్ళు మీట్ కాదు. అప్పుడు పెళ్లి కాకముందేమో ఇంత ప్రేమించినా ఇంత ఇది చేసినా అని చెప్పేసి అంటారు. పెళ్ళైన తర్వాత నీకు అలసి అయిపోయినని చెప్పి ఒకరికొకరు తిట్టుకుంటారు. ఈ ప్రాసెస్లో ఏంటంటే అండర్స్టాండింగ్ లోపలికి చాలా వ్యాపిస్తూ ఉంటాయి. సో దాంట్లో భాగంగా ఖచ్చితంగా విడిపోయే చాలా ఉంటాయి. So answering your question, there is no point that భరణాలు కానీ లేకపోతే మెయింటెనెన్స్ కానీ ప్రేమించిన దాంట్లో ఉంటాయి, లేకపోతే అరేంజ్ మ్యారేజ్లో ఉంటాయి, లేకపోతే దీంట్లో ఉండి దాంట్లో ఉండి అనడానికి ఏమీ లేదు. ఖచ్చితంగా ప్రేమించి పెళ్లి చేసుకుని అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా భరణం అనేది అది పర్మనెంట్ అలిమోన్ అనేది ఇవ్వాల్సిందే వైఫ్కి హస్బెండ్. సేమ్ టైం మెయింటెనెన్స్ కూడా హస్బెండ్ వైఫ్కి ఇవ్వాల్సిందే. అండ్ ఇదివరకు ఫస్ట్ అడిగినట్లుగా ఒకవేళ అర్నింగ్ వైఫ్ ఎక్కువ ఉండి భర్త సంపాదించట్లేని పరిస్థితులలో ఖచ్చితంగా ఈక్వేషన్స్ మ్యాచ్ అయితే కనుక ఒక భార్య కూడా భర్తకు మెయింటెనెన్స్ ఇవ్వాలి. ఒక చిన్న కేసు చెప్తాను. ఒక కేసులో ఒక భర్త ఉంటాడు, ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయిని బాగా చదివిస్తాడు. చదివించేసి తనను ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఈయన కష్టం చెమట అంతా కూడా ఆ అమ్మాయి గురించి దారబోస్తాడు. ఆయన ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఉండి ఉంటాడు. అటువంటప్పుడు ఈ అమ్మాయి ఎప్పుడైతే చదువుకుందో చదువుకున్నంతసేపు ఈయన పెట్టుబడి ఆమె మీద పెడుతుంటాడు. ఆమె చదువుకొని ఉద్యోగం తెచ్చుకుంటుంది. తెచ్చుకున్న తర్వాత కూడా ఈయనే ఆమెను మెయింటైన్ చేస్తుంటాడు. ఏది ఈయన ఇన్కమ్ ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఉండి. తర్వాత ఏమైందంటే వీళ్ళిద్దరి మధ్యలో ఒక క్లాష్ వస్తుంది. క్లాష్ వచ్చిన తర్వాత వీళ్ళు విడిపోయే సమయం వస్తుంది. విడిపోయే సమయం వచ్చినప్పుడు భర్తకు ఎంప్లాయ్మెంట్ ఉండదు, భర్తకు ఉద్యోగం ఉండదు, భర్తకు ఎటువంటి అసెట్స్ కూడా ఉండవు. అటువంటప్పుడు భర్త కోర్టును ఆశ్రయించుతాడు. ఆశ్రయించి ఏమంటాడంటే, నేను నా పెళ్ళైన తర్వాత నా భార్య మీద నేను ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాను, ఇంత ఖర్చు పెట్టున్నాను, తను చదివించున్నాను, ఇప్పుడు తను ఒక గొప్ప ప్రయోజక ప్రయోజకురాలు అయింది, ఇప్పుడు నా పరిస్థితి చూస్తేనేమో నేను వెనుకబడిపోయి ఉన్నాను, నాకు ఎటువంటి ఉద్యోగం లేదు, నాకు ఎటువంటి ఆస్తులు లేవు, తనని ఒక ప్రయోజక ప్రయోజకురాలు చేయడానికి నేను ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి నాకు మెయింటెనెన్స్ కింద కానీ లేకపోతే నాకు ఒక అలిమనీ కింద కానీ ఇవ్వండి అన్నప్పుడు ఇచ్చిన కోర్టుకి తీర్పులు ఇచ్చేసి భర్తకు కూడా మెయింటెనెన్స్ భరణం ఇచ్చిన దాఖలాలు కూడా మన దేశంలో ఉన్నాయి. సో కాబట్టి there is no exemption for an women, so there is no bar for an women. ఖచ్చితంగా ఏ ప్రివిలేజెస్ అయితే వైఫ్ భర్త నుంచి కోరుకుంటే అదే సేమ్ ప్రివిలేజెస్, అదే సేమ్ యాక్ట్, అదే సేమ్ చట్టాలు భర్త మీద కూడా అట్రాక్ట్ అవుతున్న విషయం గమనించాల్సిన అవసరం ఉంటుంది మేడం.
ఎస్, మీరు చెప్పిన ఒక కేస్ స్టడీ కూడా హైదరాబాద్లోనే ఉంది. ఒక కపుల్, అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆమె డెంటిస్ట్. వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అయింది, లండన్ వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె పీజీ చేయడానికి మొత్తం ఇన్వెస్ట్ చేసింది ఈ హస్బెండే. పీజీ అయిపోయింది, తను లండన్లో బాగా సెటిల్ అయిపోయింది. ఆ తర్వాత ఇక ఇతనితో నాకు వద్దు రిలేషన్ అని చెప్పేసి ఇద్దరు మ్యూచువల్గా డివోర్స్ తీసుకున్నారు. కానీ ఇతను మెయింటెనెన్స్ కానీ ఏమీ అడగలేదు. ఇలాంటి కేసెస్ నిజంగా చాలా జరుగుతూ ఉన్నాయి లాయర్ గారు.
జరుగుతున్నాయి అంటే మేడం ఒకటి చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రతిది కూడా ఎప్పుడూ ఒకటే మాట్లాడితే మళ్ళీ కూడా చెప్తాను, prevention is better than cure. గాయం అయిన తర్వాత మందు పెట్టుకునే దానికంటే గాయం కాకుండా చేయించాలనేది. భార్య భర్తలు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత టు లార్జర్ ఎక్స్టెంట్ వాళ్ళు ట్రావెల్ చేసిన తర్వాత వన్ ఫైన్ డే అబ్రప్ట్గా నేను నిన్ను వదిలేస్తాను, నన్ను వదిలే, మనకి ఇద్దరు అండర్స్టాండింగ్ బాగాలేదు, లేకపోతే మన ఇద్దరి మధ్యలో what we call like అంటే ఈ మధ్యకాలంలో చాలా సింపుల్గా మాట్లాడుకొస్తున్నారు ఏంటంటే కాంపాక్టబిలిటీ లేదు, జస్ట్ కాంపాక్టబిలిటీ లేదు. అరే ఒకప్పటి రోజులు మనం చూద్దాము, మన పేరెంట్స్ రోజులు మనం చూద్దాము, అటువంటి రోజుల నుంచి మనం వచ్చిన మన generation very very early generations ఇప్పుడు. మరి అటువంటి మన పేరెంట్స్ చేసుకోలేదు, మన పూర్వీకులు అటువంటి చేసుకోలేదు. ఒక్కసారి పెళ్లి చేసుకున్న తర్వాత జీవితాంతం వాళ్ళు కట్టుబడి ఉంటున్నారు. మంచి చెడు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, కష్టం సుఖం వాళ్ళు అనుభవిస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఆ రోజు ఎందుకు వచ్చింది, ఆ రోజు ఎందుకు చేసుకున్న పెళ్ళిళ్ళు ఎందుకు నిలబడుతున్నాయి, ఇప్పుడు ఎందుకు నిలబడట్లేదు అంటే ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది, వైఫ్ ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది, భర్త ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది, టెక్నాలజీస్ మారిపోతున్నాయి, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి ఎర్నింగ్స్ వాళ్ళకున్నాయి. ఎర్నింగ్స్ డబ్బులు ఉన్న తర్వాత విలువలు కోల్పోతున్నారు. విలువలు కోల్పోయిన తర్వాత బంధాలు బంధుత్వాలకు ఎటువంటి ఈ శాంటిటీ లేకుండా, లీగల్ అంటే ఎటువంటి రెస్పెక్ట్ లేకుండా పోతుంది. రెస్పెక్ట్ లేకుండా పోయిన దాని తర్వాత ఈ అమ్మాయి బయస్ లండన్లో ఉంటుంది, ఈయన ఇండియాలో ఉంటాడు, లేకపోతే ఈయన ఇండియాలో ఉంటాడు, లేకపోతే అమ్మాయి లండన్లో అమెరికాలో ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇండియాలో ఉన్న ఫెసిలిటీస్ వేరు, అమెరికాలో ఉన్న ఫెసిలిటీస్ వేరు, ఇండియాలో ఉన్న టెక్నాలజీ అక్కడ ఉన్న టెక్నాలజీ వేరు. సేమ్ టైం ఈవెన్ హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత కూడా వాల్యూస్ అనేది అంటే మోరల్ వాల్యూస్ అన్ని కూడా day by day day by day deteriorate అవుతూ ఉన్నాయి. సో అటువంటి సిచ్యువేషన్స్లో భార్య భర్తలు విడిపోతున్నారు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, విడిపోయిన తర్వాత ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నువ్వు భర్తను వదిలేసినా, భార్య భర్తను వదిలేసినా, భర్త భార్యను వదిలేసినా మీరు మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. చేసుకోకుండా ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉన్నా కూడా తనను సమాజం ఇంకో రకం చూస్తుంది. భర్త ఒకవేళ ఒంటరిగా ఉన్నా కూడా తనకు సెక్యూరిటీ, సేఫ్టీ లేకపోతే తనకు ఒక తోడు లేకుండా తనకు పోతూ ఉంది. రిలేషన్స్ బ్రేకప్ అయిన తర్వాత నిజంగా మళ్ళీ ఇంకొక రిలేషన్ మన లైఫ్లో కొత్తగా ఎవరైనా ఎంటర్ కావాలనుకుంటే నిజంగానే అంటే ఒక వాడక భాషలో అనుకుంటాము, ఖచ్చితంగా ఇంకొక పెళ్లిగాని అమ్మాయి తన జీవితంలోకి వస్తుంది అనుకోవడానికి లేదు. మళ్ళీ తన జీవితం ఏదో ఒక రకంగా డిస్ట్రాయ్ అయిన లేడీ తన సెకండ్ మ్యారేజ్ కింద తను రావాలి, సెకండ్ మ్యారేజ్ కింద తిను వెళ్ళాల్సి వస్తుంది. ఫస్ట్ మ్యారేజ్లోనే మీకు అండర్స్టాండింగ్ లేదు, ఫస్ట్ కపుల్సే మీరు కలిసి లేనప్పుడు సెకండ్ మ్యారేజ్లో సెకండ్ కపుల్స్ కలిసి ఉంటారన్న నమ్మకం ఎక్కడ ఉంటుంది? ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది కదా. ఎవరైనా సెకండ్ మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకు సస్పెక్షన్ మైండ్లోకి వస్తుంది, ఫస్ట్ ఈయన భర్తతో భార్యతో బాగాలేదు, భార్య భార్య భర్తతో బాగాలేరు, నేను నన్ను మళ్ళీ చేసుకుంటే బాగుంటారా బాగుంటారా అని ఒక సస్పెక్షన్ వాళ్ళ మైండ్లోకి వస్తుంది. ఎంత అండర్స్టాండింగ్ ఉన్నా కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు విడిపోతున్నారంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత విడిపోరన్న గ్యారంటీ ఏముంటుంది? అక్కడ ఇంకా బ్రేకప్స్ ఇంకెక్కువ అవుతాయి. సో వెరీ ఫస్ట్ ఇన్స్టాన్స్లో నేను ఏం చెప్తానంటే అర్థం చేసుకోండి, లేకపోతే కష్టమైతే భరించండి, తట్టుకోండి, జీవించండి, జీవితకాలం కలిసే ఉండండి అని చెప్తా. విడిపోద్దని అయితే మంచి చెప్పను.
లాయర్ గారు, ఒక కపుల్ డివోర్స్ తీసుకున్న తర్వాత ఎలాగో ఇంకొక రిలేషన్లోకి వాళ్ళు వెళ్తారు, ఇప్పుడు మీరు కూడా చెప్పారు కదా. అయితే ఈ మెయింటెనెన్స్ అనేది ఒకవైపు పాత ఫ్యామిలీకి ఇస్తూ ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్యామిలీని లీడ్ చేయడం, ఈ ఖర్చులు అనేది అటు ఒక భార్యకు కావచ్చు భర్త కావచ్చు చాలా బర్డెన్ కదా. అంటే ఎన్ని ఇయర్స్ వరకు ఈ మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది?
మీకు క్లియర్ చేస్తాం. మెయింటెనెన్స్ అన్నది భర్త కనుక భార్యకి ఇస్తే భార్య ఒంటరిగా ఉన్నంత కాలం మాత్రమే మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకొక మ్యారేజ్ చేసుకుంటే డిజాల్వ్ అవుతుంది, మీరు మెయింటెనెన్స్ కట్టే పని ఉండదు, మెయింటెనెన్స్ అడిగే రైట్ కూడా అమ్మాయికి ఉండదు ఇంకో పెళ్లి చేసుకుంటే. That's it,
మగవాళ్ళ విషయంలో
అంతే, same vice versa. Yes, yeah yeah
Okay, పిల్లలకి మాత్రం వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే వరకు కొంత బాధ్యత.
పిల్లల maintenance till they attain their majority ఖచ్చితంగా వాళ్ళకి లీగల్ రైట్, మదర్ సంపాదించిన ఫాదర్ సంపాదించిన ఖచ్చితంగా they can claim that అండి.
లాయర్ గారు, మన దేశంలో మిస్యూజ్ అవుతున్న నాలుగు చట్టాల్లో ఒకటి గృహహింస చట్టం. ఆడవాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించుకున్న చట్టం ఇది. ఇది కూడా నిజంగా మిస్యూజ్ అవుతుంది, కాదనలేని పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి. దీంట్లో ఏమైనా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందంటారా?
ఒకటండి, ముమ్మాటికి మార్పు ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్లో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇదివరకు చాలా స్ట్రింజెంట్గా ఉండేది దీని మీద. ఫోర్ నైంటీ ఎయిట్ వన్స్ పడగానే హస్బెండ్, హస్బెండ్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అంటే ఫోర్ నైంటీ ఎయిట్ సెక్షన్ ఏమని చెప్తుంది, harassment by husband or his family members అంటది. అంటే అటువంటి అప్పుడు ఏమవుతుందంటే ఇది ఒక మిస్యూజ్ అని మీరు అన్నారు కదా, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టాలంటే ఒక్క భర్తని ఇన్వాల్వ్ చేస్తే గ్రావిటీ ఎక్కువ ఉండదు, సీరియస్నెస్ ఎక్కువ ఉండదు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ చేస్తున్నారు. అది ఒకప్పుడు ఉండే ఇదివరకు ఒక ten years back, five years back. So ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు కావాలని ఇన్వాల్వ్ చేస్తున్నారు అనే విషయాన్ని సుప్రీంకోర్టు, హైకోర్ట్స్ అంతా కూడా తెలిసిపోయింది కాబట్టి కొంత లిబర్టీ ఇస్తున్నారు. ఒకవేళ వన్స్ ఎఫ్ఐఆర్ అయిందంటే కనుక ఖచ్చితంగా హస్బెండ్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కోర్టుకు రావాల్సిన నెసెసిటీ లేదు. When and then it is required, requirement ఉన్నప్పుడే మీరు రండి అనేసి కోర్టు కూడా కొంత వెసులుబాటు ఇచ్చింది. అండ్ సేమ్ టైం ఒకవేళ ఎవిడెన్స్ ప్రూవ్ అవ్వట్లేదు, ప్రైమా ఫ్యాసీలోనే వాళ్ళ ఎవిడెన్స్ ప్రూవ్ అవుతలేరు, వాళ్ళు ఇక్కడ లేరు, లేనప్పుడు కూడా వాళ్ళ మీదకి మదర్ అండ్ ఫాదర్ అదే అత్తగారి మామ మీద కేసు పెట్టినారన్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళను ఛార్జ్షీట్ వేసేటప్పుడే కూడా కొందరు పోలీసులు వాళ్ళు డిలీట్ చేసేసి ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తూ ఫోర్ నైంటీ ఎయిట్లో కోర్టులో కూడా ఛార్జ్షీట్ దాఖలు చేస్తున్నారు. సో కాబట్టి ఇంతకుముందు ఉన్నట్టుగా పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయడానికి అంత ఈజీ అయితే లేడీకి అంత ఫ్రీడమ్ అంటే అంత వెసులుబాటు అయితే లేదు, అది తీసేసినారమ్మా.
భార్యా బాధితుల సంఖ్య పెరుగుతోంది, భార్యా బాధితుల సంఘాలు ఏర్పాటవుతున్నాయి, భర్తల రైట్స్ కోసం ఉద్యమాలు జరుగుతున్నాయి, పోరాటాలు జరుగుతున్నాయి. మీరు ఇప్పుడు ఎన్నో కేసులు చూస్తూ ఉండొచ్చు కదా, భర్తల కోసం ఒక ప్రత్యేక చట్టం రావాల్సిన అవసరం ఉందంటారా?
సి వన్ థింగ్ మేడం, నేను ఒకటి చెప్తా. ఇప్పుడు విమెన్ అనగానే గడిచిన రోజుల నుంచి కూడా ఈవెన్ అంటే మన పురాతనలు చదివినప్పుడు కూడా ఉమెన్ ఇంట్లో ఉండాలి, ఇంట్లో ఉండి పని చేయాలి, భర్త బయటికి వెళ్ళాలి, తను పని చేసి తను కూలో నాలో చేసి ఉద్యోగం చేసి సంపాదించాలి, భార్యకి పెట్టాలి, రైట్. సో అది ఒక ఆనవాయితీ కింద పూర్వంలో జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఒకటి వచ్చింది, ఉమెన్కు ఫ్రీడమ్ అనేది ఒకటి వచ్చింది, ఉమెన్కు కూడా మెన్కు సమానంగా ఈక్వల్ రైట్స్ ఉండాలని చెప్పి వచ్చింది. ఎప్పుడైతే సమానత్వం వచ్చేసిందో, సమానత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ప్యారలల్గా ఈక్వల్గా they are claiming their rights, they are availing their provisions అన్నీ కూడా. సో ఇటువంటి మార్పులు జరుగుతున్న ఈ సమాజంలో మనం ఉన్న తర్వాత so we cannot expect like ప్రతిదీ సానుకూలంగానే ఉంటుంది, అది బోత్ the sides కూడా సానుకూలంగా అంటే సబాబుగానే సాగుతాయని అనుకోవడానికి లేదు. సో మారుతున్న రోజులకు అనుకూలంగా కూడా మనం కూడా మారాల్సిన అవసరం ఉంటుంది.
చూశారు కదా, భార్యలే కాదు భర్తలు కూడా భరణం అడగవచ్చు. కానీ కేసు నుంచి కేసుకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అందరికీ ఆ అవకాశం ఉంటుంది అనుకోకండి. లాయర్ గారు చాలా క్లియర్గా చెప్పేశారు కదా. Thank you so much Uday గారు.
నమస్కారం.